మీ పేరు ఏంటండి, ఎక్కడి నుంచి ఏంటి చెప్పండి ఒకసారి.
సాంబశివరావు అండి నా పేరు. ఇక్కడ నల్లమిల్లి గారును పురంధేశ్వరి గారి నాయకత్వం వర్ధిల్లాల. వీళ్ళిద్దరు విన్నింగ్ పర్సన్స్. స్టేట్లో ఫస్ట్ వీళ్ళు విన్ అవుతారు. దాంట్లో సాంఘిక సంక్షేమ పథకాలు తప్పితే అభివృద్ధి కానీ, రాష్ట్రంలో భద్రత కానీ, రోడ్ల పరిస్థితి కానీ, ఆర్థిక వ్యవస్థ కానీ, సామాజికంగా కానీ ఎలాంటి మార్పులు కానీ లేవు. ఓన్లీ సంక్షేమ పథకాలతో కడుపు నిండే పరిస్థితి లేదు. అభివృద్ధి అనేది ఉంటే స్టూడెంట్స్ కానీ అందరూ కూడా అభివృద్ధి పదంలో నడుస్తారని మేము ఆకాంక్షిస్తున్నాం. ఉద్యోగాలు లేవండి పిల్లలకి. టీటీసీ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఖాళీగా ఉన్నారు. ఆడపిల్లలు కూడా భద్రత లేదు, ఇంటికి వచ్చి బయటకి ఇంటికి వస్తారని కూడా లేదు, భద్రత లోపించింది. దాంతోపాటు ఇండస్ట్రియల్ జోన్ లేదు. దాంతోపాటు ఇతర సాంఘిక అంశాల్లో కూడా రాష్ట్రం చాలా దుర్భిక్షంగా ఉండ ఉండటం జరిగింది. రైతులకి ఎలాంటి సహాయక సహకారాలు లేవండి, రుణమాఫీ లేదు, దాంతోపాటు గిట్టుబాటు ధరలు లేవు. పండించిన పండగ కూడా పంటకు కూడా సరైన గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దాంతోపాటు యువతకు కూడా సరైన ఉద్యోగ అవకాశాలు లేక రకరకాల రాష్ట్రాలకు వెళ్ళిపోయి రకరకాల జీవనంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి.
ప్రభు
దానివలన
మళ్ళీ ప్రభుత్వం వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి సబ్సిడీలో ఎరువులు కానీ, మందులు కానీ అన్ని సబ్సిడీలు ఇవ్వాలి. విపరీతంగా పెరిగిపోయినాయి సార్. అలాగే గిట్టుబాటు ధర కూడా కల్పించాలి సార్. రైతులు చాలా ఇబ్బంది, కౌలు రైతులకి ఉపాధి కల్పించాలి సార్. అన్నీ.
నల్లమిల్లి గారు కానీ పురంధేశ్వరి గారేనండి విద్యావేత్తలు కాబట్టి ఇక్కడ ఉన్న నియోజకవర్గంలో కానీ పార్లమెంట్ నియోజకవర్గంలో కానీ బా భారాలు బాధ్యతలు అన్నీ తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యలను పరిష్కరిస్తారని, ఆరోగ్యంగా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ సామాజిక పరమైన కొన్ని కొన్ని ఇబ్బందుల్ని వీళ్ళిద్దరు అన్నిటినీ అధిగమించి మంచి పాలన చేస్తారని మేము ఆశిస్తున్నాం.